ధ్యాన జగత్ కావాలా అందరికీ? ధ్యాన జగత్ जिसको भी ध्यान जगत चाहिए सब लोग हाथ उठाइए. ధ్యాన జగత్ కావాలన్న వాళ్ళందరూ చేయొత్తండి. ధ్యాన జగత్ కావాలంటే ఒక తెలుగులోనో హిందీలోనో ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తే సరిపోదు. ఇంగ్లీష్లో ఉండే మన పత్రిజీ జ్ఞానాన్ని, ఇతర మాస్టర్స్ యొక్క సందేశాలన్నీ కూడా పత్రిజీ గారు Spiritual India Spiritual Science అనే పుస్తకంలో ఇచ్చారు. ఇప్పుడు మనం ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసుకోబోతున్నాం. సాగర్ గారు Spiritual Science, Spiritual India and Ragarao గారు Spiritual Science.
సో ఎంతో ఆ, కష్టపడి okay we got the last edition twenty twenty five యొక్క last edition Spiritual Science and Spiritual India release చేశాము. ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ఇంకా విస్తృతంగా లేటెస్ట్ ఆధ్యాత్మిక పుస్తకాల యొక్క సారాంశాలు ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మేము మళ్ళా విస్తృతంగా అందజేస్తాము. ఈసారి Spiritual Science యొక్క ఆథర్ ఎవరు అంటే డయానా విన్స్టన్. ఎంత చక్కటి ఆధ్యాత్మిక శాస్త్రము ఆవిడ వెస్ట్రన్ కంట్రీస్లో అందజేస్తుంది అంటే, ఆవిడ రెండు పుస్తకాలు రాశారు. ఫుల్లీ ప్రజెంట్ అంటే మీరు మీ జీవితంలో ఎంత ప్రెజెన్స్ ఆఫ్ అవేర్నెస్తో ఉంటారో మీ జీవితం అంత బాగుంటుంది అని శాస్త్రీయంగా ప్రూవ్ చేసిన ఆ ఆథరు డయానా విన్స్టిన్ యొక్క స్పెషల్ ఈసారి Spiritual Science. అండ్ Spiritual India లో ఈసారి పత్రిజీ గారి గురించి and the most important is Jesus Christ teachings కూడా మనము ఈసారి Spiritual India మ్యాగజైన్లో పెట్టాము. I want Swarnalatha madam to speak few words regarding Spiritual India and Spiritual Science. And many congratulations to Srujana. ఎందుకంటే సృజన ఎంత తాపత్రయంతో, ఎంత తన సఫరింగ్ని పక్కన పెట్టి she is continuing this work. I'm very proud of Srujana for doing this excellent job. ఎందుకంటే ఇంత చక్కటి ఇన్ఫర్మేషను ఇంత క్లుప్తంగా అందరికీ అందచేయాలన్న ఆ కృషికి మనం అందరినీ అందరం కలిసి ఆ అమ్మాయిని అభ- అభినందించాలి. Okay, big claps to Srujana Venugopal Reddy.
నమస్కారం అండి. నిజ నిజంగా ఒక పుస్తకం గురించి మాట్లాడడం అనేది జీవితంలో అన్నిట్లోకి మనం చేయగలిగిన ఒక అదృష్టవంతమైన పని. Spiritual India లాంటి ఒక పుస్తకం ప్రపంచవ్యాప్తంగా అందరికీ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రాచీన ఆధ్యాత్మిక తత్వశాస్త్రం గురించి తెలియజేసి, యోగుల గురించి తెలియజేసే పుస్తకంతో పాటు Spiritual Science అధునాతన ఆధ్యాత్మిక శాస్త్రీయతను గురించి చెప్పే పుస్తకం. ఈ రెండు పుస్తకాలు మనం చదవగలగడం, అట్లీస్ట్ మన వాకిట్లో ఉండగలగడం అనేది మనం ఆధ్యాత్మికులం అన్నదానికి గొప్ప ప్రతిబింబతగా ఉంటుంది. తప్పనిసరిగా తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి ఆ పుస్తకాన్ని మన దగ్గర ఉంచుకుందాం. ఎందుకంటే ఏ ఒక్క యోగి గురించి మనం ప్రతిసారి మొత్తంగా అందరి పుస్తకాలు సేకరించి వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసుకోలేము. కానీ ఒక Spiritual India చదివితే ప్రాచీన యోగులు ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగి ఇష్యూ వస్తూ ఉంటుంది. అలానే ఈ Spiritual Science చదివితే మన శాస్త్రీయతకి ఆధ్యాత్మికతకి ఉన్న లింక్ అనేది మనకు అర్థమవుతూ వస్తుంది. ప్రతి చిన్న విషయము మన లోపల స్రవించే రసాయనాలకి మనలో మెదిలే ఆలోచనలకి ఉన్న ఆ సంబంధం అనేది మనం అర్థం చేసుకోగలుగుతాం. తద్వారా మన జీవితాన్ని మనం మలుచుకోగలుగుతాం. తప్పనిసరిగా Spiritual India, స్పిరిచువల్ సైన్స్ని చదువుదాం, మన దగ్గర ఉంచుకుందాం, అందరికీ ఇద్దాం.
సృజన గారు.
అందరికీ నమస్కారం అండి. Merry Christmas to you all. And ముందుగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా ఆత్మవందనాలు. And New Age Spiritual India and New Age Spiritual Science పిఎస్ఎస్ఎంలో ప్రతిదీ కూడా ప్రణాళికబద్ధంగానే జరుగుతుంది. పత్రిసారి యొక్క ప్రణాళికలోనే ఈ సృష్టిలో అది ఒక భాగము. అండ్ దాంట్లో ఈ యొక్క అద్భుతమైన వర్క్స్ నిర్వర్తించడంలో P S S M is the one and only the greatest role is playing. So దీంట్లో భాగంగా New Age Spiritual India and New Age Spiritual Science అనేది ధ్యాన జగత్ ఏర్పడడానికి, ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజ్ అవ్వడానికి, ఇంత ప్రచారం జరగడానికి and New Age Spiritual India, New Age Spiritual Science ఒక బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది అని నేను చెప్పడానికి చాలా గర్వపడుతున్నానండి. అండ్ గత ఇరవై రెండు సంవత్సరాలుగా we have successfully completed నూట ఇరవై ఎనిమిది మంది Spiritual India మాస్టర్స్ని, ఎనభై ఎనిమిది మంది సైంటిస్టులని Spiritual India పరిచయం చేసింది. అండ్ దీనికి సపోర్ట్ చేసినటువంటి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ, సపోర్టర్స్కి, గ్లోబల్ టీమ్కి అందరికీ కూడా చాలా చాలా thank you. My deep gratitude to one and all అందరికీ కూడా. అండ్ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే పత్రిజీ మహిళా చైతన్య శక్తి మొదలైంది. సో దీంట్లో భాగంగా నేను అందరి విమెన్స్ని, అందరి లేడీస్ని, ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంత అద్భుతమైన మ్యాగజైన్ ఇప్పుడు మనందరి చేతికి వచ్చింది. మనం అందరం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్దామని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much, really thank you అండి. Thanks to the whole family. Thank you.
Thank you Spiritual India team. Quantum Mind book release Srinivas Reddy గారు.
Fantastic, fantastic. సా ఒక్క నిమిషం సాగర్ అన్న, Sagar sir, one short message, one short message.
Yeah, so Patri sir, Spiritual India, Spiritual Science ఎంత పత్రి సార్కి ఎంత ప్రియమైన ప్రాజెక్టో మాకు అందరికీ తెలుసు. ఎప్పుడు కలిసినా కూడా అడుగుతూ ఉంటారు. And Spiritual India, Spiritual Science ఎన్నో ఇయర్స్గా మేడం చెప్పినట్టు ఫస్ట్ అంద అందరూ చేసి ఫుల్ ఎడిటింగ్ ఎడిటర్ టీమ్కి, and the quality of articles so wonderful. Spiritual India, Spiritual Science నుంచి ఎన్నో మాస్టర్స్ గురించి తెలుసుకున్నాను. అన్ని బుక్స్ చదవకుండా Every month Spiritual India, Spiritual Science నుంచి ఆర్టికల్స్ వస్తే చాలా చాలా టాప్ క్వాలిటీ, వాళ్ళు ఇచ్చిన జ్ఞానం ఎలా ఉందో అది అది మనం తెలుసుకున్నాము. So thanks to Patri sir for initiating this. మాలాగా తెలుగు చదవని వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా అందుతుంది all over the world, all this English literature. So thanks to the whole team, sir.